ముక్కు నొక్కిపట్ట మోక్షమ్ము రాబోదు, వెన్ను నిక్కిపట్ట వెతలుబోవు, కర్మశతములెల్ల కాలు సుజ్ఞానాన. కాళికాంబ హంస కాళికాంబ. దినదినం మనం సాగించే ఈ జీవితంలో ఏ అడుగు వేసినా అది తనకు నలుగురికి మేలు చేసేదిగా ఉండాలి. ఇతరులకు కీడు చేసేది కాకూడదు. ఒకడు నకిలీ విత్తనాలు అమ్ముతాడు. అవి సరైన పంటనివ్వవు. అమ్మిన వాడిని నమ్మి రైతు పొలం విత్తుతాడు. పంట చేతికి రాదు. రైతుకు నష్టం వస్తుంది. ఆ పొలం పండి ఉంటే ఆ పంట ఎంతమందికో ఆహారం అయి ఉండేది. నకిలీ విత్తనాలు అమ్మినవాడు మూట కట్టుకున్నదెంత? రైతు ఆ పంట కాలంలో పోగొట్టుకున్నదెంత? ప్రజలకు ఆహార నష్టం ఎంత? నకిలీ విత్తనాల అమ్మకంలో వాడు వేసిన అడుగు దేశానికి ఎంత ముప్పు? మనిషి సుజ్ఞానాన్ని సంపాదించుకోవాలి. తాను బాగుపడాలి, తన చుట్టూ ఉన్న వాళ్ళని సుఖపెట్టాలి. మనందరికీ భస్మాసురుని కథ తెలిసిందే. అయినా కొంచెం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మహాశివుణ్ణి గురించి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై వరం ఇచ్చే నాటికి ఆయన ఒళ్ళంతా మట్టి కొట్టుకొని పోయింది. వెంట్రుకలు పెరిగి జడలు కట్టాయి. ఆయన తపస్సు ఎంత కఠోరంగా సాగి ఉంటుందో ఆలోచించండి. నియమాలు తెలిసే చేసి ఉంటాడు తపస్సు. ప్రధానంగా మహాశివుడి మీదే ధ్యాస. పద్మాసనం వేసుకుని లేదా రెండు కాళ్ల మీద ఒంటికాలు మీద నిలబడి తపస్సు చేసి ఉంటాడు. శ్వాస మీద ధ్యాస ఉంచి వెన్నెముకను నిటారుగా ఉంచి తపస్సు దీక్షగా చేసి ఉంటాడు. వరాల కోసం చేసేవారు కానీ మోక్షం కోరుకునేవారు కానీ ఇలాగే తపస్సు చేస్తూ ఉంటారు. మహాశివుడు భస్మాసురునికి దర్శనమిచ్చాడు. వరం కోరుకో అన్నాడు. నేనెవరి మీద చేయి ఉంచితే వారు బూడిదైపోవాలి, నేను కోరే వరం ఇదే అన్నాడు భస్మాసురుడు. చిరునవ్వుతో అనుగ్రహించాడు వరం మహాశివుడు. ఇక భస్మాసురుడు తానే భస్మమైపోయాడు కదా. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పిన పద్యంలోని కిటుకు ఇక్కడే ఉంది. ముక్కు పట్టుకుంటే మోక్షం రాదు, వెన్ను నిటారుగా ఉంచితే వెతలు పోవు అన్నారు. తపస్వి ఉత్తమ లక్ష్యంతో తపస్సు చేయాలి.
ఈ జన్మకు వచ్చిన ప్రారబ్ధ కర్మలు, పై జన్మల కోసం ఇంకా మిగిలి ఉన్న సంచిత కర్మలు తొలగించుకోవాలి. తపోనిష్ట ద్వారా సుజ్ఞానాన్ని సాధించుకుంటే ఆ రెండు రకాల కర్మలు కాలిపోతాయి అంటారు స్వామీజీ వారు. ముక్కు నొక్కిపట్టి వెన్ను నిక్కిపట్టి మహాశివుణ్ణి ప్రత్యక్షం చేసుకున్నాడు కానీ లక్ష్యశుద్ధితో సుజ్ఞానాన్ని సంపాదించుకోలేదు భస్మాసురుడు. దారిలో నడుస్తూ ఉంటే కనిపించిన ముళ్ళును దూరంగా పారేస్తాం. అది నాకు కుచ్చుకోలేదు కదా అని ముందుకు వెళ్ళిపోం. మరొకరికి కుచ్చుకొని బాధ పెడుతుంది కదా అని దాన్ని తీసి దారికి దూరంగా పారవేసి మరొకరికి కంటకం కాకుండా చూస్తాం. ఇది సాధారణపాటి జ్ఞానం. భస్మాసురుడు కోరుకున్నది ఎంతటి అజ్ఞానప్రాయమైన వరం. వరం తనకు లోకానికి మేలు చేయాలి కానీ మరొకరికి కీడు కలిగించకూడదు. సుజ్ఞానం సంపాదించుకునే మార్గంలో తపస్సు సాగాలి. అప్పుడు ఆ తపస్వి సంచిత ప్రారబ్ధ కర్మలు భస్మమైపోతాయి. కాళికాంబ సప్తశతిలోని 224వ పద్యం ఈ విషయాన్నే మనకు బోధిస్తూ ఉన్నది. ముక్కు నొక్కిపట్ట మోక్షము రాబోదు, వెన్ను నిక్కిపట్ట వెతలుబోవు, కర్మశతములెల్ల కాలు సుజ్ఞానాన కాళికాంబ హంస కాళికాంబ.